నేను వేసిన బాణాలకు ఒళ్ళంతా చీరుకుపోయి రక్తం వచ్చేస్తోందిట. దీన్ని అనుగ్రహంగా భావిస్తున్నాడు ఆయన. ఏమిటి వాళ్ళ యొక్క తత్వము అనని చక్ర నేను ఆయుధం పట్టను అని ప్రతిజ్ఞ చేసినటువంటి కృష్ణ పరమాత్మను ఆయుధం పట్టిస్తాను అనని నేను ప్రతిజ్ఞ చేస్తే నా ప్రతిజ్ఞను సత్యం చేయడం కోసమని ఆయుధం చేత్తో పుచ్చుకొచ్చాడు. కానీ నన్ను చంపేస్తాడా? ఇంత కొడితేనే కాని ఆయుధం పట్టడు కనుక నేను యుద్ధ ధర్మాన్ని అనుసరించి కొట్టాను. అవి పువ్వులే, బాణాలని మీరు అనుకుంటున్నారు, ఒళ్ళంతా చీరుకుపోయిందని మీరు అనుకుంటున్నారు. ఒళ్ళు చీరుకుపోవడం కాదు అది, అది సువాసన. అట్లా నన్ను అనుగ్రహించాడు ఆయన, నా చేతిలో దెబ్బలు తినేయనని మహాసంతోషంతో ఆ స్వరూపాన్ని, పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని భావించగలిగాడు. ఇది యుద్ధమా, దెబ్బలా, లేకపోతే పువ్వులా, పూజ, ఏమిటి? ఈ రెండింటికి భేదం లేదు వాళ్ళ యొక్క దృష్టిలో. అటువంటి స్థితిని పొందగలిగినటువంటి భీష్మాచార్యుడు లౌకిక దృష్టితో చూస్తే నా చేతుల్లో